ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూలై నెల తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ నిన్నటి దినం నుంచి దేవుని బిడ్డారా మనము ఖర్జూర వృక్షం లేక తమాలా వృక్షం అనే ఆ అంశం మీద ఆ కొన్ని ఆత్మీయ సత్యాలు నేర్చుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మన కృప చూపించాడు. మరికొన్ని విషయాలు ఈ దినం నేర్చుకోబోతున్నాం అండి. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం మొదటి కీర్తన మూడో వచనం. అతడు నీటి కాలువల యోర నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయనిదంతయు సఫలమగును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుడు నిన్నటి దినమందు తొంభై రెండో కీర్తన పన్నెండు నుంచి పదిహేను వచనాలు మనం చదువుకుందాం. నీతిమంతులు తమాలా వృక్షం వల్లే మొవ్వు వేయుదురని ఆ గంభీరమైన సత్యాన్ని మనం నేర్చుకున్నాం. నీతిమంతులు తమా తమాలా వృక్షమునకు సరిపోల్చున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. తమాలా వృక్షం అనగా ఖర్జూరపు చెట్టు. ఇది ఆత్మ సంబంధమైనటువంటి పోలిక, జీవమును వృద్ధిని సూచించినట్లుగా మనం చదువుకున్నాం. తమాల వృక్షం లేక తాళ వృక్షం, ఖర్జూరపు చెట్టు, ఈత చెట్టు, కొబ్బరి చెట్టు, సరళ వృక్షం, తమాల వృక్షం, ఈ వృక్షములన్నీ ఈ జాతికి చెందింది అనే విషయాన్ని కూడా మనం నేర్చుకోవడం జరిగింది. మరి నీతిమంతులు మరి మవ్వ వేయుదని మొదటగా నేర్చుకున్నాం. ఎదుగుదురని, రెండవదిగా వర్ధిల్లుదురని, మూడవదిగా చిగురించుదురని, ఐదవదిగా పచ్చగా ఉందరని మనం చూసాం. ఇవన్నీ కూడా ఆత్మీయ సాదృశ్యాలు. కొన్ని విషయాలు మనం నేర్చుకోవడానికి దేవుడు కృప చూపించాడు. మొట్టమొదటిగా సౌందర్యం గల చెట్టు అంటే అందమైన చెట్టు. దేవుని బిడ్డలు సౌందర్యంగా ఆత్మీయ సౌందర్యాన్ని క్రీస్తు ప్రభువుని ధరించుకున్న విశ్వాసారీతిగా ఉంటారని నేర్చుకున్నాం. తమాల వృక్షం యొక్క గుణ లక్షణాలు కూడా నేర్చుకోవడానికి ప్రభు కృప చూపించాడు. ఇది అందమైన వృక్షమని, నిదానంగా పెరుగుదని నేర్చుకున్నాం. ఇది మూడవదిగా ఆ ఖర్జూర వృక్షము స్థిరత్వం గలది, స్థిరమైన విశ్వాసమునకు సాదృశ్యంగా ఉన్నది. తానున్న తావులోనే పెరుగుతుంది. వ్రేళ్లు పొడవైనవి. భక్తిహీనత వలన ఎవడునూ స్థిరపరచబడరు. నీతిమంతులు వేరు కదలదని సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయం మూడో వచనంలో జ్ఞాని అని సొలొమోను గారు రాస్తున్నాడు. భూమిలో దాగి ఉన్న ఆ జల ఊటతో సంబంధం కలదు. అందుకే కీర్తన గ్రంథం మొదటి కీర్తన మూడో వచనంలో మనం చదువుకున్న భాగంలో అతడు నీటి కాలువలు ఏర నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె ఉండును. అతడు చేరదంత సఫలమగనని వాక్యం చూస్తున్నాం. ఇది విశ్వాసి యొక్క జీవిత రహస్యం. యేసు ప్రభువు తమ దేవునిగా రక్షకునిగా ప్రభువులు ఎదుగుతున్న వారి యొక్క జీవిత రహస్యం. నీతిమంతులు వేరు చిగుర్చునని సామెత గ్రంథం పన్నెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో చూస్తున్నాం. నీతిమంతులు యెహోవా మందిరములో నాటబడిన వారి దేవుని మందిరములు వర్ధిల్లుదురు. నాలుగవదిగా తమాల వృక్షం లేక ఖర్జూర వృక్షం జీవం ఆంతర్యంలో ఉండును. అనేక చెట్లు ప్రాణములు చెట్లు బెరడులోను బెరడు క్రిందను ఉండును. బెరడు చెక్కిన మేకులు మేసిన మేకలు మేసిన పశువులు మేసిన అవి చనిపోను. కానీ ఈ చెట్టు యొక్క బయట భాగం కఠినమైనది, జీవం మ్రాను యొక్క ఆంతర్యంలో ఉండును. నీతిమంతుని జీవితం కూడా అలాగే ఉంటుంది. ప్రపంచంలో పేదవాడుగా ఉండవచ్చును కానీ ఆత్మీయ జీవితంలో ఐశ్వర్యవంతుడిగా ఉండాలి. దేవుని బిడ్డారా, ఆలోకించుడి. ఈ లోక విషయంలో దరిద్రులైన వారు వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను తనను ప్రేమించే వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉంటకు దేవుడు ఏర్పరచుకోలేదు అంటాడు యాకోబు భక్తుడు. యాకోబు రెండవ అధ్యాయం ఐదవ వచనం. ఐదవదిగా ఆ ఖర్జూర వృక్షం ఆ ధారాళంగా ఇచ్చినది. ఆ ఖర్జూర వృక్షం మిక్కిలి ఉపయోగమైన వృక్షం. ఆకులను ఎండ్లను పచ్చని తోరణములకు, కాయలు తినుటకు, మ్రానును ఇండ్లు కట్టు కట్టుకొనుటకు ఉపయోగించరు. కొమ్మల ఈనెలతో తట్టలు బుట్టలు విసనకర్రలను అల్లుదురు. నీతిమంతుడు తన పొరుగువారిని ప్రేమించనని కూడా వాక్యంలో చూస్తున్నాం. అంటే ఇది ధారాళంగా ఇచ్చేదనమాట, ఉపయోగకరమైంది అనమాట. దేవుని వారు మనం ముగింపులోకి వచ్చినట్లయితే అందమైన స్త్రీలు వృక్షమునకు సాదృశ్యంగా ఉందురు. ధన్యుడైన నీతిమంతుని ఈ వృక్షమునకు సరిపోల్చుదురు. దేవుని బిడ్డ, నీవు నీతిమంతుడివేనా? నీవు నీతిమంతుడు అయితే ఖర్జూర వృక్షం వలె ఇలాంటి చక్కని ఫలాలు ఫలిస్తావు. ఈ రీతిగా నువ్వు ఆత్మీయ జీవితంలో సౌందర్యంగా ఉంటావు, అందముగా ఉంటావు, నిదానంగా పెరుగుతావు, మరి స్థిరత్వం కలిగి ఉంటావు, ఆంతర్యంలో జీవం ఉంటుంది, మరి ధారాళంగా ఇస్తుంది ఖర్జూర వృక్షం. దేని బిడ్డరా, మరి మీ జీవితంలో కూడా ఆ యొక్క ఖర్జూర వృక్షం వలె ఎదుగుచు వర్ధిల్లుచు మొవ్వవేయచు ఎల్లప్పుడూ పచ్చగా ఉన్నట్లుగా ఉండాలి. నీతిమంతులు విశ్వాసంగా మూలంగా జీవిస్తారు అన్న అన్న ప్రకారంగా మనం నీతిమంతులుగా వర్ధిల్దాం, అనేకులకు దీవెనకరంగా ఉందాం, ఆశీర్వాదకరంగా ఉందాం. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడి మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించిన నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ వర్తమానాలు ప్రిపేర్ చేస్తూ మరి ఈ విషయంలో ఎంతగానో సహాయపడుతున్నటువంటి ఈ దీనదాసులను ఆయన మరి జాన్ సి జాన్ గారు చవటగుంట మరి ఆ యొక్క చిత్తూరు ప్రాంతంలో పరిచయం చేస్తున్న దీనదాసులు దీవించండి. అలాగేనైనా మరి ఆ యొక్క కరీంనగర్ ప్రాంతంలో ఈ స్క్రిప్చర్స్ వెర్స్ చక్కగా డిజైన్స్ పంపిస్తున్న దాసుడు హెన్రీ ఆ ప్రసన్న గారిని ఆయన పరిచయను బాగా దీవించండి. మా తండ్రి ఇవి అనేక మందికి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంటకు సాయం చేయండి తండ్రి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటని బిడ్డకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపై ఇప్పుడే నీ ప్రత్యేక కృప చూపించిన ఆయన. ఎంతమంది అయితే నాయన హాస్పిటల్ ఇంటెన్సివ్ కేర్లు ఉంచబడి నాయన సీరియస్ కండిషన్లు ఉంటున్నారు, ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రభావం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. మా ప్రభ గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం తండ్రి. బిడ్డలు లేని దంపతులకు గర్భఫలం మీరిచ్చి బహుమానం గారు కట్టి వారి గర్భఫలాలు దయచేయండి. వివాహం కాని యవన బిడ్డలకి ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. స్వదేశ విదేశాల్లో ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న యవన బిడ్డలకు వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. Holy Trinity Church Ministries ద్వారా ఆ మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను దీవించండి ప్రభా. వారి పరిచయాన్ని దీవించండి నాయన. అలాగే నాయన నీ దాసుడు యోసేపు గారి కోసం ప్రార్థన చేస్తున్నాం. నీ దీనదాసులను వారి పరిచయాన్ని బహుగా దీవించండి తండ్రి. వారి కుమార్తె షేబా వివాహ విషయంలో మీరు కార్యించేయండి తండ్రి. నాయన మీరే కావలసిన వనరులు దయచేయండి ఆయన. నీ దాసుడు నాయన బ్లైండ్ మరి హార్ట్ పేషెంట్ ప్రభా, ఆ నీ దా దాసుడి పట్ల కృప చూపించండి. ఆ పాప యొక్క వివాహం ఘనంగా జరుగుటకు సాయం చేయండి. కృపలో జ్ఞాపకం చేసుకోండి. ఈ దినమంతటా నీ బిడ్డల చుట్టూ మీరు రక్షించండి నాయన. ప్రతి విధంగా కీడు నుంచి, దుష్టు నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం తోడేయండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.